ఏది నువ్వు కలిసున్నది నిజమైతే రామలక్ష్మణులు ఎలా ఉంటారో నాకు చెప్పు చూస్తాను. అమ్మా నీకు తెలియక అడుగుతున్నావా తల్లి? రాముడి గురించి నాతో చెప్పించాలని అడుగుతున్నావమ్మా. రాముడు ఎలా ఉంటాడో చెప్తాను చూడమ్మా. రామ కమలపత్రాక్ష సర్వసత్వమనోహర రూపదాక్షిణ్య సంపన్న ప్రసూత జనకాత్మజే. అమ్మ రాముడు పద్మపత్రముల వంటి కన్నులున్నవాడమ్మా. ఆయన్ని చూస్తే సమస్త భూతములు పొంగిపోతాయమ్మా. అటువంటి వాడు తల్లి. ప్రసూత జనకాత్మజే, పుట్టుక నుంచి ఆయనకి మంచి గుణాలు వచ్చాయమ్మా, కొత్తగా ఆయన నేర్చుకున్నవి కావు. అంతటి మహానుభావుడమ్మా. రామో భామిని లోకస్య చాతుర్వర్ణస్య రక్షిత మర్యాదానాంచ లోకస్య కర్తా కారయితా చ సహ. అందుకే మర్యాదా పురుషోత్తముడు అంటారు రామచంద్రమూర్తిని. ఆయన లోకంలో ఉన్న నాలుగు వర్ణముల వారు తమ తమ ధర్మములు నిర్వర్తించేటట్టుగా చేయగలిగినటువంటి మహాపురుషుడమ్మా రామచంద్రమూర్తి అంటే. అటువంటి మహానుభావుడు. యజుర్వేద వినీతశ్చ వేద విద్భిః సుపూజిత ధనుర్వేదే చ వేదేషు వేదాంగేషు చ నిష్ఠిత. అమ్మా ఆయన వేదములన్నీ చదువుకున్నాడు, యజుర్వేదం బాగా చదువుకున్నాడు. అందుకే ఆయనకి క్రియాకలాపం అంతా తెలుసు, యజ్ఞములు తెలుసు, యాగములు తెలుసు, మంత్రములు తెలుసు. తనే స్వయంగా చెయ్యగలడు. అవసరమైతే వాస్తుహోమం చేసేస్తాడు, తండ్రికి తద్దినం పెట్టేస్తాడు. ఆయనకి తెలియని మంత్రాలు లేవమ్మా. ధనుర్వేదం బాగా తెలుసుకున్నవాడు తల్లి. తేజసాదిత్య సంకాశ క్షమయా పృథివీ సమః బృహస్పతి సమోబుద్ధ్యా యశసా వాసవో సమః. అమ్మా ఆయన సూర్య భగవానుడు ఎంతటి తేజస్సు కలవాడో అంతటి తేజస్సు కలవాడు. భూమికి ఎంత ఓర్పు అంత ఓర్పు, ఇంద్రుడు ఎంత గొప్పవాడో అంత గొప్పవాడు. రామచంద్రమూర్తితో సమానమైన వాడు లోకంలో ఎక్కడున్నాడమ్మా? ఇక రామచంద్రమూర్తి ఎలా ఉంటాడో చెప్పమంటావా? త్రిస్థిర త్రిస్థలంభస్య త్రిసమః త్రిషు చోన్నత త్రితామ్ర త్రిషు చ స్నిగ్ధ గంభీర త్రిషు నిత్యస. ఆపాదమస్తకం తల దగ్గర నుంచి గోళ్ల వరకు, అరికాళ్ల వరకు సభాముఖంగా వర్ణించడానికి వీలు లేని రీతిలో ఏ అవయవాన్ని విడిచిపెట్టకుండా రామచంద్రమూర్తిని పైనుంచి కింద వరకు వర్ణించేశారు. తల్లి తెల్లబోయింది. ఆహాహాహా మహానుభావ, ఇన్నాళ్ళకి రా రామకథ విన్నాను, ఎన్నాళ్ళకి చెప్పావురా ఈ లంకలో రామకథ మళ్ళీ పొంగిపోయింది అమ్మ.